Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు తీపి బోండాలు చేస్తున్నానండి. చిన్నప్పుడు మా టిఫిన్ సెంటర్లో చేసేవాళ్ళు అనమాట. భలే ఉండేయండి ఇవి. చిన్న కప్పుతోటి చేస్తున్నాను, గుర్తొచ్చాయి నిన్న. ఎక్కువ స్వీట్లు తినరు కదండి ఇంట్లో, అందుకని నేను చిన్న కప్పుతోటే చేస్తున్నాను. ఒక కొబ్బరి చిప్ప, ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల గోధుమ పిండి అండి. పెరుగు ఇలాగా వేసేసుకొని కొంచెం తినే సోడా అంటారు కదండి, అది ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పిండి నానాలి కాబట్టి. ఇలా కలిపేసుకొని రెండు కప్పుల గోధుమ పిండి ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అలాగే బెల్లం కూడా కొంచెం కరిగించుకోవాలండి. గిన్నెలో వేసి అరకప్పు వాటర్ వేసేసుకొని బెల్లం కరిగించేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి. ఇలాగ వడకట్టుకొని ఆ పాకం ఇందులో పోసేసుకోవాలి. అంటే పాకమేమీ రావక్కర్లేదు, బెల్లం కరగాలండి అంతే. ఇలాగ మైసూర్ బజ్జీ పిండిలాగా కలిపేసుకోవడమేనండి అంతే. మనం మైసూర్ బజ్జీలు చేస్తూ ఉంటాం కదా, అదే విధంగా అనమాట. కొంతమంది అయితే కొన్ని టిఫిన్ సెంటర్లో ఏం చేస్తారంటే మైదాతో చేస్తూ ఉంటారండి. మా టిఫిన్ సెంటర్లో అయితే గోధుమ పిండితోనే చేసేవాళ్ళు. ఇందులో కొంచెం సుజీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే బాగా కరకరలాడుతూ వస్తాయన్నమాట, గట్టిగా వస్తాయి. అంటే ఇలా పగిలినట్టుగా గట్టిగా రవ్వ రవ్వగా వస్తాయన్నమాట సుజీ రవ్వ యాడ్ చేసుకుంటే. నేనైతే వేయలేదండి. మీకు అలాగా కరకరలాడుతూ కావాలంటే ఒక స్పూన్ అంతేనండి, ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముప్పై నిమిషాలు నానిన తర్వాత ఇలాగా కొబ్బరి ముక్కలు వేసి కలుపుతున్నానండి. ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలండి పక్కకి. పిండి చక్కగా పొంగుతుందనమాట. అలాగా ఒక అరగంట నానబెట్టేసుకుంటే ఆ తర్వాత ఇలాగా కొంచెం ఆయిల్లో వేసి చూసుకోవాలి పొంగుతుందా లేదా అని. ఆయిల్ అయితే వేడైందండి. బాగా ఎక్కువ వేడి ఉండకూడదండి ఆయిలు, ఇలా ఉండాలన్నమాట. ఎక్కువ వేడుందంటే ఇందులో బెల్లం యాడ్ చేసాం కదండి, తొందరగా నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. చూసుకొని వేసుకోవాలి ఆయిల్లో వేసేటప్పుడు. బాగా వేడిలో వేయొద్దండి, ఎందుకంటే నల్లగా వచ్చేస్తాయి, లోపలేమో ఉడకదండి అసలు, పిండి పిండిలాగా ఉంటుందన్నమాట. అందుకని సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా అన్ని బోండాలు నూనెలో యాడ్ చేసుకోవడమే. కొన్ని తీసి పక్కన పెడుతున్నాను కదా, మళ్ళీ ఇంకొక వాయిలాగా వేసేసి, అంటే ఇంకా కొన్ని బోండాలు వేసి అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా చక్కగా ఉడుకుతాయండి. చక్కగా ఉడికినాయి అన్నమాట. లోపల కూడా చాలా బాగా వచ్చినాయి బోండాలు. ఇలాగా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. అంటే మైసూర్ బజ్జీలాగా ఇలాగ పిండడం రాకపోతే ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. లేదంటే చక్కగా స్పూన్ తీసుకొని స్పూన్తో కూడా వేసుకోవచ్చు అన్నమాట. అలా కూడా గుండ్రంగానే వస్తాయండి. ఇవి మీకు చాలామందికి తెలిసే ఉంటాయండి తీపి బోండాలు, ఎక్కువగా ఆంధ్రాలో చేస్తూ ఉంటారనమాట.
ఇప్పుడంటే ఎవరు తినట్లేదండి, ఎందుకంటే స్వీట్స్ తినకూడదు అన్నట్లుగా తక్కువ, ఇప్పుడు ఎవరు తినట్లేదు. కానీ అక్కడైతే ఇదివరకు మా చిన్నప్పుడు అయితే చేసేవాళ్ళండి ఇవి, చాలా బాగుండే అసలు. అప్పుల్లో బాగా టేస్ట్గా అనిపించేది ఎందుకో మరి. అప్పుడు స్వీట్లు తినొచ్చు కదా అందుకనేమో. ఇప్పుడు మనకి కొంచెం తెలిసిన తర్వాత అమ్మో స్వీట్ తినకూడదు, ఆయిల్ తినకూడదు అని ఇలాగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఎందుకులే మనకి ఆ స్వీట్ తినాలా ఏంటి అన్నట్లుగా అయిపోయింది. చిన్నప్పుడు అంటే ఏది పడితే అది తినేసేవాళ్ళం కాబట్టి ఏం ఏం తిన్నా బాధ కూడా అనిపించేది కాదండి అప్పుడు. ఇప్పుడు ఏదన్నా పొరపాటున స్వీట్ తింటే అయ్యో ఈరోజు స్వీట్ తినేసామే అని బాధపడాల్సి వస్తుంది అనమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఎక్కువ కలర్ వచ్చేస్తాయండి, చూసి తీసుకోవాలి. చిన్నపిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి ఇవి. అందులో కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, కొంచెం స్వీట్గా ఉంటుంది, కొబ్బరి ముక్కలు ఉంటాయి. మీకు స్వీట్ నచ్చకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ముప్పావు కప్పు వేసుకున్న బెల్లం సరిపోతుందన్నమాట. నేను ముప్పావు కప్పే వేసానండి, కప్పు నిండా కూడా వేయలేదు బెల్లము. పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. చక్కగా స్వీట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగున్నాయి అన్నమాట. చక్కగా బాగా వచ్చాయండి. కొన్ని పెద్దవిగా చేశాను, కొన్ని ఏమో చిన్నవిగా చేశాను అనమాట. రెడీ అయిపోయాయండి. ఇలాగా ఎక్కువ కలర్ రాకుండా చూసుకోవాలండి. ఇంతేనండి, మన తీపి బొండాలు అయితే రెడీ అయిపోయాయి.
Me, where you, I will be.